చౌటుప్పల్ పట్టణంలోని Tangadapalli road Cherukubavi area substation వెనకాల ఎర్రకుంట పూర్తిగా నిండి ఉండడంతో పరిసర ప్రాంతాలలో ఇండ్లలోకి నీరు చేరి నడవడానికి వీలు లేకుండా పూర్తిగా నీటితో మునిగి ఉన్నాయి. నీట మునిగిన ఇండ్లలో నీటిని తొలగించుటకై కమిషనర్ జి వెంకటరామిరెడ్డి తమ సిబ్బందితో పరిశీలించి సమస్యకు పరిష్కార దిశగా పనులు మొదలుపెట్టారు.
పట్టణమునందలి Tangadapalli road Cherukubavi area sub station వెనకాల ఎర్రకుంట పూర్తిగా నిండి ఉండటంతో పరిసర ప్రాంతాలలో ఇండ్లు నడవడానికి వీలు లేకుండా పూర్తిగా నీటితో మునిగి ఉన్నాయి. నీట మునిగిన ఇళ్లలో నీటిని తొలగించుటకై కమిషనర్ జి వెంకటరామిరెడ్డి తమ సిబ్బందితో పరిశీలించి సమస్యకు పరిష్కార దిశగా పనులు మొదలు పెట్టించారు. నీట మునిగిన ఇండ్లు బయటపడాలంటే సర్వీస్ రోడ్డు దగ్గర మోరీని వేసి పైప్ లైన్ వేయవలసిందిగా సిబ్బందిని ఆదేశించారు. తర్వాత సర్వే నెంబర్ నూట డెబ్బై ఒకటి కస్తూర్బా పాఠశాల ఎదురుగా ఉన్న ఇండోర్ స్టేడియం యొక్క కంచె ఏర్పాటు పనులను పరిశీలించి మల్లికార్జున స్కూల్ కల్వర్టు ద్వారా వచ్చే కాలువ, పెద్ద కాలువ నిర్మాణ పనులను గురించి చర్చించడం జరిగింది. కాలువలో వరదలకు వచ్చి చేరిన ఇసుకను తొలగించవలసిందిగా సిబ్బందిని ఆదేశించారు. ఇట్టి కార్యక్రమంలో R O Sridhar Reddy, sanitary inspector Hanuman Prasad, వాడా ఆఫీసర్ పవన్ కుమార్, పర్యావరణ ఇంజనీర్ రేణుకుమార్, వర్క్ ఇన్స్పెక్టర్లు సునీల్, సంతోష్, బిల్ కలెక్టర్ ఉపేందర్, జవాన్లు నరసింహ, అంజయ్య, సిబ్బంది పాల్గొన్నారు.